ఒక రాకెట్ 20 meter per second వేగంతో పైకి పోతుంది. ఓకేనా? అలా 35 సెకండ్ల పాటు ప్రయాణించిన తర్వాత దాంట్లో ఫ్యూల్ అయిపోయింది. ఫ్యూల్ అయిపోవడంతో అది ఆగిపోయి మళ్ళీ భూమి వైపుగానే ప్రయాణించింది. అయితే ఆ రాకెట్ ఎంత గరిష్ట ఎత్తుకు ప్రయాణించింది అనేది క్వశ్చన్. జనరల్గా మ్యాథమెటిక్స్ పరంగా చూసినప్పుడు 20 meter per second 35 సెకండ్లు ప్రయాణించింది కాబట్టి సో 35 ఇంటూ 20 ఎంత అమ్మా అంటే 700 మీటర్స్ ప్రయాణించింది అని చెప్తాం. కానీ మనది physics కాబట్టి ఏదైనా ఇప్పుడు మనం బండితో వెళ్తున్నాం, బండిలో సడన్గా ఆయిల్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ అయిపోతే వెంటనే బండి ఆగిపోదు కదా, కాస్త ముందుకెళ్ళి ఆగుతుంది. ఆ కాస్త ముందుకెళ్ళిన దూరాన్ని కూడా మనం లెక్కించాలి. సో రాకెట్ అనేది కొంత వేగంతో వెళ్తుంది అంటే దానికి గమనజడత్వం ఉంటుంది అనమాట. ఆ గమనజడత్వం ఉంటుంది కాబట్టి ఫ్యూల్ అయిపోగానే అయిపోదు, గమనజడత్వం వల్ల మరికొంత దూరం పాటు ముందుకెళ్తుంది. ఓకేనా? మరికొంత దూరం పాటు ముందుకెళ్తుంది. ఆ ఎక్స్ట్రా వెళ్ళినటువంటి దూరం ఎంత అనేది మనం ఐడెంటిఫై చేయాలి. ఆ ఎక్స్ట్రా వెళ్ళినటువంటి దూరం is equal to u square by 2c, u square by 2c. Okay, so u value ఎంతమ్మా అంటే 20 ఇంటూ 20. ఇక్కడ జీ వాల్యూ 9.8 కంటే 10 తీసుకుంటాం. ఓకేనా? సో 2 పదులు 20, 20, ఇక్కడ 20 మీటర్స్, అక్కడ 700, ఇక్కడ 20 కలిపి టోటల్గా 720 మీటర్స్ హైటు అది వెళ్ళిందనమాట. 720 మీటర్ల హైట్ ప్రయాణించింది. Okay, right.